ఇక నిజామాబాద్ మొత్తం పోలైన ఓట్లు 12,33,581. ఇక్కడ బాజిరెడ్డి గోవర్ధన్కు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ 1,02,406, 8.3%. నిజామాబాద్లో ఎవరు గెలిచిళ్ళు? ధర్మపురి అరవింద్ గెలిచిండు. నిజామాబాద్లో ఎవరు గెలిచిళ్ళు? ధర్మపురి అరవింద్, భారతీయ జనతా పార్టీ గెలిచింది. మరి మోడీ వేవు దేశమంతటా ఉంటే ఇక్కడ వ్యక్తిగత ఇమేజ్ కానీ, ఇక్కడి పరిపాలనలో ఈ ప్రాంతీయ పార్టీ ఇమేజ్ కానీ, కేసీఆర్ ఇమేజ్ కానీ, అక్కడ నిలబడుతున్న అభ్యర్థి యొక్క ఇమేజ్ కనిపించలేదా? ఈ ఇమేజ్లన్నీ ఎక్కడికి పోయినాయి? ఎందుకు పోవాల్సి వచ్చింది? ఏం జరిగింది అనేది ఎందుకు ఆరా తీయలేకపోతున్నారు? అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఓటమి తర్వాత కనిపించలేదు, దాని తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత అదే, ఆఖరికి కంటోన్మెంట్ స్థానాన్ని కోల్పోయినాం, ఇప్పటికి మళ్ళీ డిపాజిట్లు కూడా రాని పరిస్థితి కనబడుతుంది. అంటే డబ్బున్నోడికి ఇస్తున్నారా, పేరున్నోడికి ఇస్తున్నారా, పలుకుబడి ఉన్నోడికి ఇస్తున్నారా, లేకపోతే భజన చేసేటోడికి ఇస్తున్నారా అనేది ఒక చర్చనీయాంశంగా మారుతున్నది. ఇక జహీరాబాద్కు సంబంధించి మొత్తం పోలైన ఓట్లు 12,36,593. ఇక గాలి అనిల్ కుమార్ బీఆర్ఎస్ నుండి 1,72,078, అంటే 13.92% మాత్రమే ఇక్కడ గెలుపొందిన ఏంది అంత పర్సెంటేజ్ మాత్రం వచ్చింది. ఇక్కడ కాంగ్రెస్కు సంబంధించిన సురేష్ ఇక్కడ ఆధిపత్యాన్ని కొనసాగించిండు. ఇక్కడ జహీరాబాద్కు సంబంధించి గాలి అనిల్ కుమార్ అక్కడ పోటీ చేసిండు, డిపాజిట్ కూడా దక్కించుకోని పరిస్థితి. ఇక మహబూబ్ నగర్కు సంబంధించి మొత్తం పోలైన ఓట్లు 12,26,078. మన్నె శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 1,54,792, 12.62%. ఈ మహబూబ్ నగర్కు స్థానానికి సంబంధించి డీకే అరుణ భారతీయ జనతా పార్టీ నుండి వారు గెలుపొందిన పరిస్థితి కనబడుతుంది. ఇక మహబూబాబాద్కు సంబంధించి 11,08,786 ఇక్కడ మొత్తం ఓట్లండి. ఇక్కడ ప్రొఫెసర్ సీతారాం నాయక్ భారతీయ జనతా పార్టీ నుండి 1,10,444. పెద్దగా అందరికీ పరిచయం ఉన్న వ్యక్తే, కానీ ఎక్కడ ప్రచారంలో దూసుకెళ్లిన దాఖలాలు అయితే కనిపించని పరిస్థితి. ఇక ఖమ్మానికి సంబంధించి మొత్తం పోలైన ఓట్లు ఇక్కడ 12,51,283. ఇక్కడ తాండ్ర వినోద్రావు భారతీయ జనతా పార్టీ నుండి 1,18,636, 9.48%. సో ఇక్కడ ఒకసారి మనం లెక్కలేద్దాం. నేను ఎందుకు ఈ లెక్కలు తీస్తున్నా అంటే దీంతో చాలా పని ఉంది, రైట్. దీంతో ఎందుకు పని ఉన్నది అంటే ఇది బీఆర్ఎస్, ఇది బీఆర్ఎస్, ఇది బీఆర్ఎస్, ఇది బీఆర్ఎస్, ఇది బీఆర్ఎస్, ఇది బీజేపీ, ఇది బీజేపీ. మొత్తం 17 స్థానాలు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి. దీంట్లో 8 స్థానాలు కాంగ్రెసు, 8 స్థానాలు బీజేపీ గెలుపొందింది. ఇది clear cut Bharatiya Janata Party, Congress party. ఇందులో ఎన్నండి 1 2 3 4 5 డిపాజిట్ కూడా దక్కించుకోలే వీళ్ళు. భారతీయ జనతా పార్టీ 1, 2 స్థానాలలో వీళ్ళు డిపాజిట్ పోతే 5 స్థానాలలో డిపాజిట్ కోల్పోవడం అనేది చాలా దారుణమైన విషయం. మీరు ఒకసారి ఆలోచించండి, డిపాజిట్ కూడా రాని పరిస్థితులలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎందుకున్నది? బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేసిరు, బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో దూసుకెళ్ళింది, అభ్యర్థులు పనిచేసిరు. మరి కార్యకర్తల ఓటు బ్యాంక్ అంతా ఎక్కడికి వెళ్ళింది? బస్సు యాత్ర చేస్తే అద్భుతంగా రెస్పాన్స్ ఇచ్చిన ప్రజలు ఓటు ఎందుకు వేయలేదు? కేసీఆర్ను చూడడానికి వచ్చిల్లా? కేసీఆర్ ఓదార్పులో ఉన్నాడు, కాస్త ధైర్యం ఇద్దాని వచ్చారా? కేసీఆర్లో మార్పు రాకపోవడమే. ఎందుకు అంటే మీరు అందరూ కూడా ఆలోచించాలి, ఎమ్మెల్యే ఎన్నికల తర్వాత అంటే అసెంబ్లీ ఎన్నికల తర్వాత కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టాలి, ఎంపీ ఎన్నికల తర్వాత ప్రెస్ మీట్ పెట్టకపోవడం అనేది కూడా ఒకటి మైనస్గా మారిందనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. రాజకీయ విశ్లేషకులు ఎందుకు చెప్తున్నారంటే అలా పని పాట ఏం లేక కాదు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దాదాపు 14 సంవత్సరాల పాటు పోరాటం తెచ్చిన కేసీఆర్ తెలంగాణను అద్భుతంగా ప్రగతి రథంలో ముందుకు సాగించిండు. ఈ తెలంగాణను అభివృద్ధి చేసిండు. అభివృద్ధి చేసిన తర్వాత జరిగిన భారీ నష్టం ఏంటంటే ఇక్కడ అభివృద్ధి అయింది కానీ కేసీఆర్ ఓడిపోయిండు. ఓటమి తర్వాత మళ్ళొక్కసారి కార్యకర్తలకు ఇప్పుడున్న తెలంగాణ భవన్, బీఆర్ఎస్ భవన్ ఏదైతే ఉందో ఆ భవన్లో వారంలో ఒకరోజు కార్యకర్తలతో ఖచ్చితంగా కలవాలి. నెలలో ఏంది అంటే దాదాపుగా 2 సార్లు 15 రోజులక నెలక ఒకసారి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళాలి. వాళ్ళ సమస్యలు కూడా గతంలో ఎక్కడైతే పంటలు ఎండిపోయినాయో ఆ విధంగా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొకటి ఏంటంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ 5 స్థానాలలో డిపాజిట్ కోల్పోవడం, మోడీ హవా అని చెప్పిన భారతీయ జనతా పార్టీ 2 స్థానాలలో డిపాజిట్ కోల్పోవడం అనేది ఇది చాలా షేమ్. నిజంగా చెప్పాలంటే ఇజ్జత్కే సవాల్ మన భాషలో. నేనేమంటున్నానంటే కేసీఆర్ గారి చుట్టూ ఇప్పటికైనా ఉన్న కోటరీ ఏదైతే ఉందో ఫస్ట్ అది పక్కకు జరగాలి. దాని తర్వాత కేసీఆర్ గారు భవన్లో ఖచ్చితంగా కూడా కార్యకర్తలకు వారంలో ఒక రోజు ఉండాలి. దాని తర్వాత ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ వాళ్ళకు ధైర్యమైన 5 సంవత్సరాల పాటు విపక్షంలో ఉండడానికి సిద్ధమైపోయి ఉండాల్సిన పరిస్థితి. ఇప్పుడు గనక మొన్న జరిగిన ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయో అసెంబ్లీ ఎన్నికలలో 39 స్థానాలు వచ్చినాయి కదా, అదే గనక ఈరోజు మనం అధికారంలో ఉండి ఉంటే ఓ 70 స్థానాలు వచ్చి ఉంటే, ఈరోజు పార్లమెంట్ సెగ్మెంట్లలో ఎంత లేదన్నా 10 స్థానాలు మనం గెలిచి ఉంటే తెలంగాణలో దేశంలో రాజకీయంగా పూర్తి స్థాయిలో చక్రం తిప్పే అవకాశాన్ని బీఆర్ఎస్ పార్టీ వదులుకున్నట్టే. ఇది కార్యకర్తల మీద నెట్టడానికి అస్సలు కొసైంతా కూడా నేను యాక్సెప్ట్ చేయ. ఇది కార్యకర్తల వైఫల్యం కాదు, కార్యకర్తలు అద్భుతంగా పనిచేసేళ్ళు. కానీ ఓటు బ్యాంక్ ఎక్కడికి పోయింది అనేది చూడాలి. మరి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక పార్టీలో ఉంటూ ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి ఓటు వేయడం అనేది నేరంగా మారిపోతుంది. నిజంగా చెప్పాలంటే ఈ పార్టీలో ఉంటూ ఆ పార్టీని కాపాడుకోవాలంటూ ప్రగల్భాలు చెప్పి ఉపన్యాసాలు ఇచ్చి ఆర్టికల్ రాసి మైకులు కనబడితే కుక్కలు లెక్క ఉర్రడం కాదు. పూర్తి స్థాయిలో మన పార్టీ ఓటు బ్యాంక్ ఎందుకు పడలేదు అనేది ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.